జీకే కలం నుంచి జాలువారిన మొట్టమొదటి నవలా రూపకం నీకేం కావాలో చెప్పు ఇప్పుడు ప్రసారం.
ఆ విధంగా డబ్బు తీసుకుని ఆసుపత్రి చేరగానే మధుసూదన్ కౌంటర్లో కట్టాల్సిన సొమ్మంతా కట్టి, మిగతా సొమ్ము క్రెడిట్ కార్డ్ ద్వారా కట్టి పూర్తి రసీదు తీసుకుని శివరాం మాస్టారు ఉన్న వార్డులోకి అడుగులేస్తూ వెళ్తున్నాడు. ఆ వార్డు రోగుల చికిత్స అనంతరం వారి తరపు మనుషులు వచ్చి తీసుకువెళ్లే ప్రత్యేక సముదాయం వాన వెలిసిన తరువాత కనిపించే ప్రకృతి దృశ్యంలా అక్కడక్కడ కొంతమంది డిశ్చార్జ్ అయి ఎవరి ఇంటికి వారు వెళుతూ ఉన్నారు. మధుసూదన్ అక్కడకు చేరుకోగానే నర్సు, మీ మనిషి స్పృహలోకి వచ్చి మిమ్మల్ని అడిగారు సార్, మీరు వస్తారని చెప్పి అదిగో అక్కడ 6వ నంబర్ గదిలో ఉంచాము, మీరు వెళ్ళి మాట్లాడి ఇంటికి తీసుకెళ్ళవచ్చు అని చెప్పగానే గబగబా పరుగులాంటి నడకతో ఆ గదిని చేరుకున్నాడు మధుసూదన్. వడిలిన మందారంలా మాస్టారు. అయినా ఎక్కడా రోగి లక్షణాలు లేకుండా అదే ప్రసన్న వదనం, కళ్ళు మూసుకుని పడుకుని ఉన్నారు. మాస్టారు అంటూ చిన్నగా పిలిచి ఆయన చేతిని తన కుడి చేతి మీద వేసి మెల్లగా నొక్కి, మీకు ఏమీ కాదు, ధైర్యంగా ఉండండి అన్నాడు. శివరాం మాస్టారు గారు అంత నీరసంలో కూడా చిన్న నవ్వుని పులుముకుని కళ్ళతోనే కృతజ్ఞత చెప్పుకున్నాడు మధుసూదన్ కేసి చూస్తూ. మాస్టారు, అంతా శుభం, మీకు అన్నీ చెబుతాను. ఇంటికి వెళ్ళి హాయిగా విశ్రాంతి తీసుకుని 2 రోజుల్లో ఆదివారం వస్తుంది కదా, నేనే స్వయంగా మీ ఊరు తీసుకెళ్ళి మీ ఇంట్లో దింపుతా, సరేనా అని చెప్పి ప్రక్కనే ఉన్న నర్సుతో టాక్సీ తీసుకుని వస్తాను, అందాక కాస్త చూస్తూ ఉండండి అని చెప్పి బయటకు వెళ్ళాడు. అలా ఇంటికి చేరుకున్నారు మాస్టారు మధుసూదన్. అప్పటికే కొత్త దుప్పటి వేసి ఉన్న మంచం మీద ఆయనను పడుకోబెట్టి డాక్టర్లు ఇచ్చిన మందులు ఏ సమయంలో ఎప్పుడు ఇవ్వాలో డాక్టర్ చెప్పిన విషయాలు మననం చేసుకుంటూ, వేడిగా కాఫీ పెట్టి వస్తాను మాస్టారు, అంతదాకా విశ్రాంతి తీసుకోండి అని వంటింట్లోకి వెళ్ళాడు. శివరాం మాస్టారి మనసు ఇంకా అలజడిగా ఉంది. సాధారణంగా ఎటువంటి విపత్కర పరిస్థితి అయినా ధైర్యంగా ఎదుర్కొనే మనస్తత్వం కావడంతో నిబ్బరంగా ఉన్నా ఆలోచనల దాడికి కొంత తల్లడిల్లి ఆయన మనసులో మాట పైకి చెప్పలేని స్థితిలో ప్రస్తుతం శివరాం మాస్టర్ కొడుకు కూతురు ఇద్దరు అమెరికాలో స్థిరపడిపోయారు. వారు ఇక్కడికి రారు, ఈయన అక్కడకు వెళ్ళరు. ఎన్నో కుటుంబాలలో ఇది జరుగుతున్న కథే. ఈ క్షణంలో మాస్టారి మనసు ఆయన పిల్లల మీద కన్నా మధు పడిన శ్రమ, పెట్టిన ఖర్చు మీదే ఎక్కువగా ఆలోచించసాగింది. పాపం మధు, ఎంత కష్టం తీసుకువచ్చాను, దూరమైన ఆప్యాయతలు ఇక జీవితంలో దొరకవు అని నిశ్చయించుకొని జీవిస్తూ ఉన్న నాకు ఒక్కసారిగా అవి దగ్గరైనప్పుడు నిజమే గుండె తట్టుకోలేకపోయింది. అందుకే అనుకుంటా ఈ పోటు ఆలోచనల పరంపరలతో ఆయన. నిజం చెప్పాలంటే శివరాం మాస్టారి గారి భార్య జానకి, ఆమె పోయినప్పుడు కూడా ఇంతలా కృంగిపోలేదు శివరాం మాస్టారు. కానీ మమతల సునామీ తాకినట్టుగా మధు ప్రేమ అనురాగం అంతలా తాకింది మరి ఆయన గుండెకి. సొంత మనుషులలో ఇటువంటి ప్రేమానురాగాలు కొరవడి మరుగున పడి మరిచిపోయిన జీవితంలో ఇటువంటి సంఘటన ఆయనకి తీవ్రంగా తగిలినట్టుంది. అంత నీరసం ఉండి కూడా మౌనంగానే శివరాం మాస్టారి పెదాలు కరుణశ్రీ జంధ్యాల పాపయ్య శాస్త్రి గారి సత్యమేవ జయతే కవితలోని పదాలను మోయలేక మోస్తూ, పలకలేక మనసులోనే పలవరిస్తూ, సత్యం శివం సుందరం, ఈ జగమే దేవుని మందిరం, మనస్సు కలిగిన మమత్వమెరిగిన మానవులం మనమందరం, పరమశివుని ఈ సృష్టి సుందరం, ప్రకృతిలోని ప్రతి అణువు సుందరం, పరమశివుని ఈ సృష్టి సుందరం, ప్రకృతిలోని ప్రతి అణువు సుందరం. ఇంతలో కాఫీ తీసుకుని వచ్చాడు మధుసూదన్. ఉండండి, లేవద్దు, ఇదిగో అలా నడ్డి వెనక ఇదిగో ఈ దిండు పెట్టుకుని దాని మీద తల పెట్టుకుని హాయిగా జారగిలబడి కూర్చోండి మాస్టారు. ఉండండి, నేను త్రాగిస్తాగా అంటూ మాస్టారు గారికి వేడి వేడి కాఫీ మెల్లిగా నోటికి అందించాడు. ఎవరి దృష్టి తగిలిందో ఏమో, మీకు ఇష్టమైన వంకాయ కూర పెడదామనుకుంటే అంతలోనే ఇంత హడావిడి. మీరు క్షేమంగా ఇంటికి చేరారు మాస్టారు, అదే చాలు అంటూ మాస్టారు చేతిని ప్రేమగా పట్టుకున్నాడు. శివరాం మాస్టారు మెల్లిగా ఓపిక తెచ్చుకుని, మధు అని పలికాడు. చెప్పండి మాస్టారు, ఏదన్నా తినాలని ఉందా? రెండే రోజులు అంతే. విశ్రాంతి తీసుకున్నారనుకోండి, హాయిగా ఆ తర్వాత నేనే స్వయంగా మీ ఊర్లో మిమ్మల్ని దింపుతాను. మీరు అస్సలు కంగారు పడకండి. అది కాదురా, నాకు ఇంకా ఆశలు ఏమున్నాయి? వంకాయ కూర స్వర్గంలో రంభ కాదుగా దొరకకుండా తప్పించుకుందుకు. ఈ రోజు కాకపోతే రేపు తింటాను. ఏ దురాశ లేని ఆశయాలతో బ్రతికే జీవితం రా నాది. ఆ మాటలు వినగానే మధుసూదన్కి డాక్టర్ మాటలు గిర్రున చెవుల్లో తిరిగాయి. ఈయన బ్రతకాలి అంటే ఆయన ఆశయం ఒక్కటే బ్రతికించాలి. మరి ఆ ఆశయం ఏమిటో, మాస్టారి ఆశయం ఏదో తెలుసుకోవాలి అనుకుంటూ, మాస్టారు ఆశ దురాశ అంటూ ఒక పద్యం నేర్పేవారు, అదేమిటో గుర్తు రావట్లేదు ఈ క్షణంలో అన్నాడు. ఓ అద్దా, అది కరుణశ్రీ గారి పద్యం. మీ అందరికీ నేను రోజు నేర్పించిన పద్యాలలో ఇది కూడా ఉంది. కలం కాగితం తీసుకురా అని సంజ్ఞలు చేసి ఆ పద్యాన్ని రాసి దానిని మధుసూదన్కి అందించాడు.
పోయెను దూరదృష్టి, పోయెను దూరదృష్టి, పడిపోయెను భోజన పుష్టి, శుష్కమైపోయెను దేహయష్టి, శుష్కమైపోయెను దేహయష్టి, చెడిపోయెను హార్దిక తుష్టి, నష్టమైపోయెను చిత్తశుద్ధి, నష్టమైపోయెను చిత్తశుద్ధి, విడిపోయెను భాగ్య సమృద్ధి, స్రస్తమైపోయె సమస్తమున్, స్రస్తమైపోయె సమస్తమున్, వదలిపోనిది వాని దురాశ యొక్కటే, వదలిపోనిది వాని దురాశ యొక్కటే.